ఓం నమ శివాయ. మన బ్లాక్ టైగర్ ఇక లేదు ఫ్రెండ్స్. మన బ్లాక్ టైగరు ఆ పరమేశ్వరుడి చెంతకు చేరింది, శివైక్యం పొందింది జస్ట్ ఒక టెన్ మినిట్స్ బిఫోరు. సో నాకు సుందరప్ప గారి వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది, రాజేష్ ఫోన్ చేశాడు. మధ్యాహ్నం కూడా చూశాను, మధ్యాహ్నం బాగానే ఉంది. ఈవినింగ్కి వెళ్ళి కదిలిస్తే లేదు. ఎవరో చూడటానికి వచ్చారంట, వాళ్ళు కూడా వెళ్ళి చూశారంట. అగ్రహారం నుంచి చూద్దామని వచ్చిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతున్నాగానే వాళ్ళ అమ్మ వచ్చి, వాళ్ళ అమ్మగారు రాజేష్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చి చెప్పారంట. వాళ్ళు కూడా వెళ్ళి చూశారు. సో మనందరం బాధపడుతున్నాము, వాళ్ళు బాధపడుతున్నారు. అందరూ బాధపడకూడదు అనుకుందేమో, ఇంకా ఎక్కువ రోజులు ఉండకూడదు అనుకుందేమో. చాలా త్వరగానే ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయింది. సో రోజు రెగ్యులర్గా నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఫోన్లు చేస్తున్నాను, రెగ్యులర్ అప్డేట్ వాళ్ళతో తెలుసుకుంటూనే ఉన్నాను. కానీ వీడియో షేర్ చేయట్లేదు, ఎందుకంటే అందులో తన ఆరోగ్యంలో పురోభివృద్ధి ఏమీ లేదు. అంటే ఆ కాళ్ళు కట్టుకోవడం అనేది ఏమి లేదు. స్ట్రెచ్చరు మనం పంపించాం కానీ ఆ స్ట్రెచ్చరు వాళ్ళకి ఇరుగ్గా ఉండి ఎద్దుకి కంజెస్టెడ్గా ఉండడం వల్ల ఆ కదలటానికి అటు ఇటు మెసలడానికి వీలుగా లేకపోవడం వల్ల కింద పడుకోబెట్టారు. కొంత కింద పడుకోవడం వల్ల మీకు అందరికీ తెలుసు, పశు పోషకులకి స్కిన్ డ్యామేజ్ అయింది, పుళ్ళు పడినాయి. దానికి సుందరప్ప గారి దగ్గరుండి చాలా ఎంతో గొప్పగా సేవ చేశారు. ఈ కొద్ది రోజులు కూడా ఆ పక్క ఒక పూట పడుకోబెడతాం, ఈ పక్క ఒక పూట పడుకోబెడతాం, అలా కిందంతా క్లీన్ చేసి ఆ పుళ్ళకి మందులు రాసి ఆయింట్మెంట్లు రాసి క్లీన్గా డెటాల్ అంతా చల్లి చుట్టూ శుభ్రం చేసుకుంటూ వాళ్ళు జాగ్రత్తగా చూసుకున్నారు. సో వారి వారి వద్దనే శివైక్యం పొందింది, వారి వద్దనే ప్రాణాలు విడిచింది బ్లాక్ టైగర్. ఈరోజు ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆ పరమేశ్వరుడి చెంతకి కైలాసానికి చేరింది. ఆ నందీశ్వరుడు, ఆ ప్రమద గణాధిపతి నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ నంది గణంలో చేరింది వెళ్ళి. చాలామంది రోజు వస్తున్నారు చూడటానికని నాకు చెప్తున్నారు వాళ్ళు. రోజు ఒక ఇరవై ముప్పై మంది వస్తున్నారు. ఆ అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు తీసుకొస్తున్నారు. దానికి దాని మీద అంత ప్రేమగా వచ్చి కలిసిపోతున్నారు, చూసిపోతున్నారు. అనేక ప్రాంతాల నుంచి అని, హైదరాబాద్ నుంచి అలా చాలా దూరం నుంచి కడప అట్లా వస్తున్నారని సుందరప్ప గారు చెప్పారు, రాజేష్ చెప్పారు. నిజంగా వాళ్ళందరూ ధన్యులు. రోజు వెళ్ళి చూసినందుకు. నేను వెళ్ళలేకపోయాను, చూడలేకపోయాను. మళ్ళీ బ్లాక్ టైగర్ పట్ల ఇంత ప్రేమాభిమానాలు పెంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన బ్లాక్ టైగర్ ఇక లేదు, మన బ్లాక్ టైగర్ ఇక చరిత్రలో మిగిలిపోయింది, మన బ్లాక్ టైగరు జ్ఞాపకాల్లో మిగిలిపోయింది.
ఒక విజేత తన పోరాటం మధ్యలోనే ఆగిపోయింది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మహాభారత సంగ్రామంలో అభిమన్యుడు పోరాటంలో చిన్న వయసులో ప్రవేశించి అర్ధాంతరంగా ఆ స్వర్గానికి ఎగినట్లు తను కూడా మహాసంగ్రామంలో ప్రవేశించి సీనియర్ విభాగంలో గొప్ప పేరు తెచ్చుకుంటుంది అనుకుంటున్న సమయంలోనే కాళ్ళు విరిగిపోవడం, ఇలా అయిపోవడం, అర్ధాంతరంగా ప్రాణాలు విడవడం మనం జీర్ణించుకోలేనటువంటి దురదృష్టకర సంఘటన ఇది. బ్లాక్ టైగర్ ఇక లేదు, బ్లాక్ టైగర్ ఇక లేదు. బ్లాక్ టైగర్ని మనం గత జ్ఞాపకాలు అంటే గతంలో జరిగిన ప్రదర్శనలు, యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోస్ ద్వారానే మనం చూడగలము. అందచందాలతోటి తన యొక్క ప్రత్యేకమైనటువంటి పౌరుష పరాక్రమాలతోటి లక్షలాది మంది అభిమానులు సొంతం చేసుకున్న ఒంగోలు జాతి వృషభరాజం బ్లాక్ టైగర్, నీకు జోహార్లు. మమ్మల్ని విడిచి వెళ్ళిన నీ జ్ఞాపకాలు మా గుండెల్లో పదిలంగానే ఉంటాయి. నీ యొక్క పరాక్రమము, నీ యొక్క పౌరుషము, నీ ప్రదర్శన, నీ యొక్క సున్నితమైన మనస్తత్వం, పిల్లలతో ఆడుకునే నీ సున్నిత మనస్తత్వము, ప్రదర్శనలో నీ యొక్క పోరాటము, విభిన్నమైనటువంటి నీ లక్షణాలు మా అందరికీ జ్ఞాపకం ఉంటాయి. మా యొక్క స్మృతుల్లో ఎప్పుడూ చిరకాలం ఉంటావు. నీకు శిరసు వంచి నమస్సులు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.